హలో ఫ్రెండ్స్, బ్లౌజ్కి షేప్ బెల్ట్ ఎలా stitch చేసుకోవాలో చూడండి. Front lining main cloth join చేసుకున్నాక డాట్స్ stitch చేసాం కదండి. డాట్స్ stitch చేశాక షేప్ బెల్ట్ అనేది stitch చేయాలి. ఇది shape belt, main cloth 2 pieces, lining 2 pieces తీసుకున్నాను. క్లాత్ ఎక్కువ ఉంటే lining 4 pieces, main cloth 2 pieces తీసుకుంటే సరిపోద్ది. ఎంత ఎక్కువ తీసుకుంటే అంత స్టిప్గా ఉంటుంది క్లాత్. చూడండి, ఇది మెయిన్ క్లాత్ రైట్ సైడ్ పై వైపు పెట్టాను. ఈ విధంగా పెట్టి దానిపైన లైనింగ్ పెట్టాను. ఇప్పుడు నెక్స్ట్ది లైనింగ్ కింద ఉంది, దానిపైన మెయిన్ క్లాత్ పెట్టాను. మెయిన్ క్లాత్ రాంగ్ సైడ్ పై వైపు ఒకటి, ఒకటి రైట్ సైడ్ కింద ఈ విధంగా పెట్టాలండి. ఇలా పెట్టి ఇక్కడ స్ట్రైట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ లైనింగ్ మెయిన్ క్లాత్ ఈ విధంగా హాఫ్ ఇంచు మార్జిన్తో జాయింట్ అనేది చేయాలి. సేమ్ ఇది కూడా అదే విధంగా ఒక లైనింగ్ కింద ఉండాలి, లైనింగ్ పైన మెయిన్ క్లాత్ రైట్ సైడ్ ఉండాలి. ఒక లైనింగ్ పైన ఉండాలి, మెయిన్ క్లాత్ రైట్ సైడ్ పైన లైనింగ్ పెట్టాలి. ఈ విధంగా రెండు ఇలా stitch చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఓపెన్ చేయాలి. రాంగ్ సైడ్ పై వైపు తీయాలండి. పై వైపు తీసి ఈ ఖర్చులన్నీ లైనింగ్ సైడ్ మలిపి లైనింగ్ పైన ఈ ఖర్చుల పైన stitch అనేది వేయాలి. మనకి ఈజీగా ఫోల్డ్ అవుతుంది. చూడండి, లైనింగ్ ఇందాక stitch చేసి లైనింగ్ ఇటువైపు ఉంది కాబట్టి ఇటువైపు మలిపి stitch చేశాను. ఈ పార్ట్ ఇటు సైడ్ ఉంది కాబట్టి ఇటు సైడ్ మలిపి stitch చేశాను. ఇలా stitch చేస్తే మనకి ఈజీగా ఫోల్డ్ అవుతుందండి. ఇప్పుడు రాంగ్ సైడ్ కనబడకుండా ఈ విధంగా ఫోల్డ్ చేసేయాలి. ఇలా ఫోల్డ్ చేసి ఈ చివరన stitch వేయాలి. లైనింగ్ మెయిన్ క్లాత్ విడిపోకుండా stitch వేసుకోవాలి. ఇప్పుడు ఏమన్నా ఒక్కదానిపైన ఒకటి పెట్టి కరెక్ట్గా ఉందో చూడాలి. ఏమన్నా ఎక్కువ ఉంటే మెయిన్ క్లాత్ అలా ఎక్కువ ఉన్నది కట్ చేసుకోవాలండి. ఈ విధంగా పెట్టి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి క్రాస్ పట్టి ఎలా జాయిన్ చేయాలో చూడండి. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ పై వైపున ఈ విధంగా పెట్టాలండి. ఇప్పుడు షేప్ బెల్ట్ రాంగ్ సైడ్ పై వైపున కనపడేలా ఇలా పెడుతున్నాను చూడండి. ఇక్కడ ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్ నుండి మనం stitch అనేది స్టార్ట్ చేస్తాం కదా. ఈ ఫ్రంట్ పార్ట్ కంటే shape belt half inch extra ఉండాలి. ఈ విధంగా హాఫ్ ఇంచు ఎక్స్ట్రా క్లాత్ పెట్టి ఇలా జాయింట్ చేయాలి. ఇది main dot, direct main dot పైన stitch పడనివ్వకూడదండి. ఈ విధంగా ఈ కొన వచ్చేసరికి లోపలికి ఫోల్డ్ చేయాలి.
ఇప్పుడు ఈ ఖర్చులన్నీ పైకి అని ఇంకొక స్టిచ్ ఖర్చు పైన వేస్తే డబుల్ స్టిచ్ చేసినట్టు ఉంటుంది, ఖర్చు కూడా లేవకుండా ఉంటుంది. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేయాలి. సేమ్ ఇదే విధంగా ఇటు పాటు కూడా ఇంకొక పాటు కూడా షేప్ బెల్ట్ stitch చేద్దాం. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ పై వైపు పెట్టి షేప్ బెల్ట్ రాంగ్ సైడ్ పై వైపు మనకు కనపడేలా ఉండాలి. ఫ్రంట్ పార్ట్ కంటే shape belt half inch extra ఉండాలి. మెయిన్ డాట్ వచ్చేసి ఇలా ఫోల్డ్ చేయాలి కంపల్సరీ. ఈ విధంగా ఖర్చులన్నీ పైనకు మలిపి ఇంకొక స్టిచ్ వేయాలి. ఇప్పుడు హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ ఈ ఫ్రంట్ సమానంగా వచ్చినాయా చూడాలి. ఏమన్నా ఎక్కువ ఉంటే ఎక్కువ ఉన్న సైడు కొంచెము ఇది రెండో డాట్ స్టిచ్ చేస్తాం కదా, అక్కడ కొంచెం ఇంకొక స్టిచ్ వేయాలండి. చూడండి. Thank you అండి. వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. Thank you.